హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
ఏమ్మా అందరికీ నమస్కారం తల్లి. రా తల్లి డ్రామా. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలన్నీ ఉన్నాయి కదా, మూడు గ్యాస్ సిలిండర్లు, బస్సుతో బస్సుల్లో ఉచితంగా ప్రయాణము, మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే సంవత్సరానికి పదహైదు వేలు, మీకు ప్రతి మహిళకు పదహైదు వేలు, పదహైదు నెలకు పదహైదు వందలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని పేద వర్గాలందరినీ అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో ఈ పథకాలన్నీ పెట్టడం జరిగింది. మీకు ఎక్కడ ఎవరికైనా ఇల్లు లేని వాళ్ళు కానీ, ఇంటి ఇంటి స్థలాలు ఉండబడిన వాళ్ళలో వాళ్ళ వాళ్ళ ఇంటి స్థలంలో వాళ్ళు కట్టుకునే డబ్బులు వేయడం జరుగుతుంది. లేని వాళ్ళకు ప్రభుత్వం కొనుగోలు చేసి ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా వేయడం జరుగుతుంది. తమ్ముడు సైకిల్ గుర్తు కోటు వేయాలయా? సైకిల్ గుర్తు అన్న మనలేనా? మర్చిపోక వెంకటరాముడి చర్చిలేక. ఏమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సైకిల్ గుర్తు కోటు వేయాలమ్మా. సైకిల్ గుర్తుకు నమస్తే అందరూ సైకిల్ గుర్తు కొట్టేయాలి. నిలబెట్టా నిలబెట్టమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. నమస్కారం అయ్యా. ఈ చర్చి రెండు వేల తొమ్మిది ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో ఈ ఈ చర్చి నిర్మాణానికి అప్పుడున్న ప్రభుత్వం దగ్గర లక్ష రూపాయలు ఇప్పించినాము. మిగతా డబ్బంతా కూడా మహేశ్వర్ రెడ్డి గారు దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. మేమందరం ఆ రోజు వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేసుకున్నారు, చేసినాము. మీరందరూ మరి నిరం రోజు ఉదయము సాయంత్రము చర్చిలోకి వచ్చి ప్రార్థన చేస్తాడో లేదో మాకు తెలియదు, కానీ ఇది ఒక పవిత్ర స్థలము. మీకు దేవుడిని అందుబాటులో చేయాలా. మనము చదువు సంధ్య రాకుండా ఉండి ఏదో రకరకాలైన వృత్తుల్లో వ్యసనాలలో మనం ఉంటాం కాబట్టి చర్చిలోకి వస్తే కొంతసేపు దేవుని దగ్గర కూర్చొని ఆ ప్రభువును ప్రార్థి ప్రార్థిస్తే మనకు మానవ జన్మకు ధన్యత జరుగుతుంది, మన మానవ జన్మకు సార్థకత చేకూరుతుంది అనే ఉద్దేశంతో ఆ రోజు మీ అందరూ గ్రామస్తులు అడిగిన దాని మీద ప్రభుత్వంతో ఒక లక్ష రూపాయలు, మిగతా డబ్బు కొంత మహేష్ రెడ్డి గారు పెట్టి కట్టించడం జరిగింది. కాబట్టి మీరు రోజు ప్రార్థన చేసుకుంటున్నారా? సంతోషము. దేవునికి దగ్గర కండి. ఈ మానవ జన్మ కుక్కరు నక్కను గాడిదలాగా పుట్టించకుండా ఒక మానవ జన్మ ఇచ్చినాడు. ఈ జన్మ ఇచ్చింది దేవుడు. ఆయనకు నిరంతరము కృతజ్ఞతలు ధన్యవాదాలు ప్రభువుకు తెలుపుకొని ప్రభువు మా దగ్గరికి తీసుకొని పోయి నీ దగ్గర చేర్చుకోమని కోరండి. అంటే నీ దగ్గరికి చేర్చుకోమంటే మమ్మల్ని చచ్చిపోతున్నావు. మరణం అనేది ఉంటుంది తప్పనిసరిగా. ఆ మరణ సమయంలో ప్రభువు దగ్గరికి చేరుకోవాలని నిరంతరము మీ ప్రార్థన. సైకిల్ గుర్తు ఓటు వేయాలి తల్లి. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయండి అమ్మా. ఏం తల్లి, నమస్కారం అందరూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.